హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. దేవీ నవరాత్రుల్లో 5వ రోజు కదండి. ఈ రోజున అమ్మవారు పంచమి రోజున అమ్మవారి అలంకరణ శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం దద్దోజనం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారి ఆశీస్సుల్ని అనుగ్రహాన్ని పొందుదామండి మనమందరం. నా దద్దోజనం అయితే ఏ విధంగా చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానండి. కప్పు వచ్చేసి 250 గ్రాములండి. అంటే ఒక పావు కేజీ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నానండి. వేసుకుని వాటర్ వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుందామండి రైస్ని. ఇలా కడిగేసుకుని మొత్తం అంతా వాటర్ వంచేసుకున్నాక ఈ విధంగా అయితే వాటర్ వంచేసుకున్నాక ఒక కప్పు బియ్యానికి 2 కప్పులున్నర అయితే వాటర్ వేస్తున్నానండి. ఇలా 2 కప్పులున్నర వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి కొలత అయితేని. ఇలా వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని మంటను సిమ్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ అయితే వేయించుకోండి. మంటనైతే ఎక్కువగా పెట్టొద్దండి, సిమ్లో పెట్టుకుని వేయించుకోండి 2 విజిల్స్ కూడా. ఇలా 2 విజిల్స్ వేయించేసుకున్న తర్వాత మొత్తం కుక్కర్ అంతా ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకుని చూస్తే మనం ఒక గుంటగరిటె తీసుకుని ఆ గుంటగరిటెతో మొత్తం రైస్ని అంతా కూడా మెత్తగా మెదిపేసుకోండి. మనం వేడి మీద మెదిపితేనే మనకి ఇలా రైస్ అంతా కూడా మెత్తగా అవుతుందండి. చల్లారిన తర్వాత పలుకు పలుకు కింద అయితే ఉండిపోద్దండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా రైస్ని మెత్తగా చేసేసుకోవాలండి. మనం చేత్తో ఎలా అంటే చూసారు కదండి మెత్తగా ఎలా అయిందో, ఈ విధంగా చేసేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఇందులో అయితే ఒక కప్పు బియ్యానికి కప్పున్నర అయితే చల్లార్చిన పాలుని వేస్తున్నానండి. ఇలా పాలు వేయడం వల్ల మనకు దద్దోజనం అన్నది చిక్కబడకుండా బాగుంటుందండి, చిక్కబడకుండా ఉంటుందండి. మనం సాయంత్రం దాకా ఉన్నా కానీ దద్దోజనం అలాగే ఉంటుందండి. ఇలా పాలు వేసుకుని కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో అయితే కమ్మటి పెరుగునైతే ఒక 2 కప్పులు అయితే తీసుకోండి. పులుపు ఉన్న పెరుగునైతే తీసుకోకండి, ఇంకా పుల్లగా అయిపోద్దండి. కమ్మటి పెరుగు అయితే మనకి చాలా కమ్మగా ఉంటుందండి. పాలు వేసాం కదండి, పాలు పెరుగు రైస్ని కూడా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం మెత్తగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటిని అయితే ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలిపేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లో వేసేసుకుందామండి. ఇలా బౌల్లో వేసేసుకుని ఇప్పుడు ఒక స్టవ్ మీద స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న కడాయిని అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఈ విధంగా అయితే ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉన్నర అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. వేసుకుందామండి. ఇందులో అయితే ఒక అర టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకుందామండి. మిరియాలు అలాగే అల్లం ముక్కలండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక ఇంచు అల్లం ముక్క దాకా వేసుకోవచ్చండి. అలాగే 5-6 పచ్చిమిర్చి పొడవు సిరుకుల కింద కోసుకుని వేసుకోండి. ఎండుమిర్చి 4 ఎండుమిర్చిని అయితే ఇలా తుంచుకుని వేసుకోండి. అలాగే 2 రబ్బల కరివేపాకును కూడా ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. తాలింపు అంతా కూడా బాగా వేగాలండి. తాలింపు అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇందులో అయితే ఒక అర టీ స్పూన్ దాకా ఇంగువనైతే వేసుకోండి. ఇలా ఇంగువ వేయడం వల్ల మనకు గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ అయితే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదం పెడతారు కదండి, దద్దోజన ప్రసాదం, అదే టేస్ట్తో అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ని కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకుందామండి. మనం చేసినప్పుడు ఏ ఏ విధంగా అయితే ఉందో ఈ దద్దోజనం సాయంత్రం దాకా కూడా ఇలాగే ఉంటుందండి. ఈ దద్దోజనం కమ్మగా రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టుకోనాక ఒక బౌల్ తీసుకుంటున్నానండి. బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే వేసేసుకోవాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి. ఇది అమ్మవారికి సమర్పించేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే దద్దోజనం అయితే రెడీ అయిందండి. చూసారు కదండి, ఈ విధంగా చేస్తే అమ్మవారికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి అయితే పాలు, పెరుగు, బియ్యంతో చేసింది ఏ ప్రసాదమైనా అమ్మవారికి చాలా ఇష్టం అండి. మహాలక్ష్మీదేవికి ఈ విధంగా చేసి పెట్టండి. అమ్మవారి అనుగ్రహాన్ని, ఆశీస్సుల్ని పొందుదామండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. రెసిపీని ట్రై చేసి నా కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో అన్నది. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.